సుఖాలు అనుభవించాలి, దుఃఖాలు అనుభవించాలి. కేవలం సుఖములు అనుభవించడము ఉండదు, కేవలం దుఃఖం అనుభవించడము ఉండదు. ఏదో ఒక సుఖం ఉంటుంది, ఒక దుఃఖం ఉంటుంది, రెండిటినీ కలిపి అనుభవిస్తూ ఉంటాడు. ఇందులో వచ్చేటటువంటి సమస్య ఏమిటంటే, ఎవరూ కూడా దుఃఖం ఉండాలని కోరుకోరు. నాకు నేను దుఃఖంగా ఉందాం అని ఎవరైనా అడుగుతారా? ఎవరు అడగరు. కానీ దుఃఖం లేకుండా ఉండగలడా? ఉండలేడు. మరి ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి మార్గం ఏమైనా ఉంటుందా? ఒకటే ఒకటి ఉంటుంది. ఏమిటది అంటే, ఎవడు జ్ఞాపకం పెట్టుకుని దీనికి ఫలితాన్ని ఇస్తున్నాడో వాడే చేసిన తప్పుని కూడా క్షమించాలి. నేను ఎప్పుడో గత జన్మలలో చేసినటువంటి పాపాన్ని జ్ఞాపకం పెట్టుకుని ఇప్పుడు నాకు దుఃఖాన్ని ఇస్తున్నవాడెవరు? పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు నేను చేసినటువంటి తప్పుని క్షమించాడు అనుకోండి, క్షమిస్తే ఇక నాకు దుఃఖం ఉండదు. కాబట్టి లేనిది పొందాలన్నా, ఉన్నది నిలబడాలన్నా, దుఃఖమునకు కారణమైనది పోవాలన్నా, అథవా దుఃఖాన్ని తట్టుకోగలిగినటువంటి శక్తి కావాలన్నా ఇవ్వగలిగినటువంటి వాడు ఒక్కడే, వాడే పరమేశ్వరుడు. అందుకే భయకృత్ భయనాశనః అంటుంది విష్ణు సహస్రనామ స్తోత్రంలో. భగవంతుడి గురించి మాట్లాడుతూ భయాన్ని కల్పించేవాడెవరు అంటే పరమేశ్వరుడే, భయాన్ని పోగొట్టేవాడెవరు అంటే పరమేశ్వరుడే. పరమేశ్వరుడే మనకి దుఃఖం కలిగేటట్టు చేస్తాడు గత జన్మలలో చేసినటువంటి పాపమునకు ఫలితం ఇచ్చినప్పుడు. అదే పరమేశ్వరుడు క్షమించినప్పుడు మళ్ళీ మనసు ఖేదపడవలసినటువంటి అవసరం లేకుండా తృప్తి కలిగేటట్టుగా కూడా చేస్తాడు.